ఓ ఊటీ రాత్రి కథనం గురించి తెలుసుకుందాం. ఆ రోజు అందరూ ట్రిప్ ముగిశాక ట్రైన్ ఎక్కటానికి రెడీ అయితే నేను రేపు వస్తాను, మీరు వెళ్ళండి అని అందరికీ బై చెప్పి ఆటోలో బస్టాండ్కి వెళ్ళాను. అక్కడ వారం రోజులు ఉన్నా కూడా ఇంకా ఏదో చూడాలి అని కోరిక మనసులో. నా మనసు మాట విని ఆ రోజు అక్కడే ఉన్నాను. నైట్ బస్టాండ్కి చేరుకున్నాక బ్యాగు పక్కన పెట్టుకొని కూర్చుని కళ్ళు మూసుకున్నాను. చలివల్లేమో తొందరగానే నిద్ర పట్టేసింది. మధ్యరాత్రి వెలు మెలకువ వచ్చి లేచి చూస్తే బ్యాగ్ అక్కడ లేదు. అంతా మసక చీకటిలో ఎవరూ కనిపించలేదు. ఎవరిని అడగాలో తెలీదు. నిదానంగా అక్కడ నుండి నడక మొదలుపెట్టాను. దారి ఎటు వెళ్తుందో తెలీదు. ఎక్కడో దూరంగా దీపపు కాంతి కనిపిస్తే అక్కడికి వెళ్ళి తర్వాత కొండపైకి నడిచాను. టైం ఎర్లీ మార్నింగ్ ఆరవుతుంది. గంటసేపు గడిచాక కాళ్ళు నొప్పి పుట్టి కూర్చున్నాను. నేను కూర్చుని ఉన్న వెనుక వైపు ఒక చిన్న హోమ్ కనిపించింది. అటు వెళ్ళాను. తలుపులు వేసి లేవు. అయినా కాస్త భయంగా లోపలికి చూస్తున్న నాకు ఎవరు అని పిలిచిన వైపు చూసి కదలిక లేకుండా నిలబడ్డాను. ఎవరో వచ్చి పక్కకు జరుగు అనేసరికి అప్పుడు కదిలి నేను బ్యాగు పోగొట్టుకున్నాను బస్టాండులో అని చెప్పి ఆమెను చూశాను. సరే ఆమె లోపలికి వెళ్ళి రండి అని పిలిచి తను కిందకు వెళ్ళి తెచ్చుకున్న టీ ఇచ్చి తాగమంది. మొహమాటంగానే తీసుకుని తాగాను. కాసేపు కూర్చోండి అని లోపలికి వెళ్ళి స్వెటర్ తెచ్చుకొని మీ వివరాలు చెప్పండి అని అంటుంది. నేను ఏదీ వదలకుండా అన్నీ చెప్పాను. ఆమె విని కాసేపు పడుకోండి, గంట తర్వాత కొండపైకి వెళదాము అని తను లోపలికి వెళ్ళిపోయింది. నేను అలాగే కూర్చుని పడుకున్నా. నేను కాసేపటికి ఏదో మెత్తగా తగిలింది నాకు. చూస్తే అమ్మాయి నా మీద పడుకొని ఉంది. నా పెదవుల మీద ముద్దు పెట్టింది. నా తల నిమురుతూ ఉంది. కోరి అమ్మాయి వస్తే కాదనలేక నేను పెదవుల మీద గాఢంగా ముద్దు పెడుతూ ఉన్నాను. కాసేపటికి తను నేను ఎప్పుడు నగ్నంగా మారామో మాకు తెలియదు. కాసేపు గడిచాక అమ్మాయి కదలబోతే పట్టుకొని ఎక్కడికి అని అనేలోపు ఒక్కసారిగా తుల్లిపడి కళ్ళు తెరిచి చూస్తే అది కల. గదివైపు చూస్తే అది మూసేసి ఉంది. నన్ను నేను తిట్టుకొని పడుకోమని ఆశ్రయమిస్తే ఇలా పిచ్చి కలలు కంటావా అని అనుకొని తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయి అని సిగ్గుపడుతూ నవ్వుకున్నాను. ఇంతలో అమ్మాయి వచ్చి వెళదామా అని అడుగుతుంది. నేను మత్తు వదులుకొని తనతో పాటు నడిచి అరగంటకి కొండపైకి చేరుకున్నాము. ఎదురుగా సూర్యుడు ఉదయిస్తున్నాడు కొండల మధ్య. అది చూసిన నాకు రెండు కళ్ళు సరిపోలేదు. ఆ ఉషోదయంలో నాతో ఉన్న ఆ అమ్మాయి కూడా నాకు చాలా అందంగా కనిపించింది. కాసేపు గడిచాక తనతో వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను తనతో మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని అడిగాను. నేను ఎందుకు నచ్చాను అని అడిగింది.
మీ నిజాయితీ, ధైర్యం అని చెప్పాను. ఏ మగాడైనా ఇలా వస్తే వాడిని నానా మాటలు అని పంపిస్తారు. కానీ నా సమస్య చెబితే కాస్త చోటు ఇచ్చి ఉండమన్నారు. అది చాలు మీరు ఎలాంటి వారు అనేది తెలియడానికి అని చెప్పాను. కాసేపటికి ఆ అమ్మాయి పెళ్ళికి ఒప్పుకుంది. నేను అడిగాను ఎందుకు ఇష్టమని. ఒంటరిగా ఆడపిల్ల ఉన్నా సరే ఏం చేయకుండా ఉండి మీ వ్యక్తిత్వం నిలబెట్టుకున్నారు. అలా అక్కడ ఊటీలో పెళ్లి చేసుకుని మా ఊరు వచ్చాను. బ్యాగ్ పోయినా పెళ్లి చేసుకున్నా అని మా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంతకీ మా పేర్లు చెప్పలేదు కదా, ఆకాష్, అమల. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.